అబ్బా, ఇప్పుడు అట్టిగా దీన్ని చక్కెర ఇమ్మంటే ఏదో ఉన్నదంటదో లేదంటదో ఏదో ఒక డైలాగ్ ఇస్తే కానీ తెలియదు.
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
ఏం చెప్తున్నాను? ఆ, దొరికింది. ఆగు, నీ సంగతి చెప్తా. ఎప్పుడైనా మా ఇంటికి వచ్చేవన్నీ అడుగుతావు కదా, అప్పుడు చెప్తా ఆగు. ఏం చెప్తానువే?
ఏం లేదు, ఎవరిన తిట్టుకుంటూ వస్తున్నా.
ఈ పక్కన మనే మస్తు తలనొత్తి అనుకో, చక్కెర పెట్టి అబ్బా అంటే అరిగిపోయినట్టే చేస్తుంది. మా ఇంట్లో చక్కెరే లేదంటుంది.
అమ్మో, ఇప్పుడు నేను ఇయ్యలేదనుకో నన్ను కూడా గిట్నే తిట్టుకుంటూ పోతుంది కావచ్చు. ఏమిటికి వచ్చింది, ఒక కప్పే కదా, ఫ్రెండే కదా, ఇద్దాంలే.
మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు.
ఏం చెప్తానువే నువ్వు?
ఇయ్యే చక్కెర ఇయ్యాలి నేను.
చూసినవా అనే, నువ్వు నా ఫ్రెండు కాబట్టి నేను చెప్పక ముందే నీకు తెలిసింది. ఆమెనైతే చూడే అడిగినా కూడా ఇత్తలేదే. కొంచెం దేపోవే.
పర్లేదులే, ఒక కప్పు చక్కెరకి ఏమున్నదిలే.
మంచిదానివే నువ్వైతే నిజంగా.
నువ్వు మంచిదానివే, నేనే లంగోని.
ఒక కప్పు చక్కెరతో ఏమవుతుంది, లేకపోతే అది తిట్టుకుంటా పోతుంది. ఫ్రెండే కదా, ఫ్రెండ్షిప్ అన్నప్పుడు ఒక కప్పు చక్కెర ఇయ్యలేమా, పర్లేదులే. ఇగోవే.
Thanks ఇవంతా. పోతాను, తల మస్తు నొత్తాను.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
A few moments later.
పొద్దున చక్కెర అయింది, కొంచెం పప్పు వేసుకుని తినమంటే ఈరోజు పూట వడ్డెత్తుంది. మనిత ఏం చేస్తానువే?
ఏం లేదు, ఏంటి చెప్పు.
అబ్బా నువ్వు పొద్దున చక్కెర ఇచ్చినావు కానీ అబ్బా చాలా పెట్టుకున్నానే, తలనొప్పి దెబ్బ పోయింది. కొంచెం కందిపప్పు ఏమానే, సాయంత్రం కొంచెం పప్పు వేసుకున్నామంటే పప్పు అయిపోయింది.
నీ కక్కుతుల నా కమండలో.
సరే నాన్న, నేను అక్కడ కూర్చుంటా, తీసుకురావే.
సరే, ఫ్రెండ్షిప్ కదా, తప్పదు ఇక. ఒక కందిపప్పుతో ఏముందని, లేకపోతే ఇది మళ్ళీ తిట్టుకుంటూ పోతుంది. ఇగోవే.
అబ్బా thanks, పప్పు చారు చేసుకుంటున్నా, పోతున్నాను, బాయ్.
సరేనే.
One hour later.
ఫ్రీగా ఉప్పు పప్పు అడుక్కోపోతాను కానీ ఈ మెట్లు ఎక్కడం దిగడమే చచ్చిపోతాను. వాళ్ళు లిఫ్ట్ అన్నా పెట్టించుకోవాలి. ఏం చేస్తాను నేను?
నేను అమ్మో, ఇది మళ్ళీ ఎందుకు వస్తుంది? మళ్ళీ చేతిలో గిన్నె పట్టుకొని వస్తుంది. దీన్ని ఎట్లా ఏం చేయాలి అసలు? పొద్దు వరకు మూడోసారి ఇది. దీని సంగతి చెప్తా.
వనిత,
హలో, చెప్పా అక్క. అవునా, పొద్దుకు మూడు సార్లు వస్తుందా ఉప్పుకు పప్పు? కానీ దానికి ఏడ పని లేదు, దాని కాలు చేతులు ఇరిగిపోను. ఎప్పటికి వస్తుంది నీ ఇంటికే? దాని సంగతి ఒకసారి చెప్పాలి. దాని అది పప్పు కుప్పు వస్తుంది కదా, దాని వెంట కుక్కలు వాడా, దాని కాలు చేతులు ఇరిగిపోను. ఇంకోసారి రాకుండా వేయాలి దాన్ని. ఏమంటాను అక్క చెప్పు.
ఏం లేదే, ఎవరే ఫోను?
మా అక్క అయ్యో వాళ్ళ ఇంటి పక్కన ఒక ఆమె ఉంటుంది అట్నే, రోజు పొద్దుకు మూడు నాలుగు సార్లు వస్తుంది అట ఉప్పు అని పప్పు అని కారం అని.
ఆహా. ఉమ్.
అది నాకు ఫోన్ చేసి చెప్పుకుంటాను దాని బాధ, ఏం చేయాలి ఇట్లా వస్తుంది.
అవునా?
ఏమో కావాలని వచ్చిన.
ఏ ఏం లేదే, ఊరికే ఏం చేస్తాను అని చూద్దామని వచ్చిన అంతే.
అవునా,
ఓరి దీని అసలు.
ఏం లేదు, ఖాళీగానే ఉన్నా.
అవునా, సరే నేను మళ్ళీ వస్తలే నేను. ఉం?
సరే
ఆ, పోతాను వనిత.
సరే.
అమ్మో, ఇది వాళ్ళ అక్క పేరు చెప్పి నన్నే అన్నది. ఉప్పు పప్పు నేనేగా తీసుకుపోయేది. ఇది ఇంకోసారి దీనికి రాదు, ఏదైనా కొత్త ఇల్లు ఎత్తుక్కోవాలి. వాళ్ళ ఇంటికాడ మళ్ళీ స్టార్ట్ చేస్తా.
భూమి బతుకులు జడ అయ్యో బతుకులా.
ఉం.